Hi friends, welcome to the G R B chef. ఈరోజు అయితే వంకాయ ఫ్రాన్స్ curry అయితే చేశానండి. చాలా పర్ఫెక్ట్గా అంటే వచ్చింది. మీరు కూడా ఎలా వచ్చింది ఏంటి సేమ్ యాస్టీస్గా ఇలానే చేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే స్టార్ట్ చేస్తున్నాను, రండి. ఫస్ట్ అయితే మొత్తం మనం వంకాయలు, టమాటా, మిర్చి, ఆనియన్స్ అన్నీ తీసుకుందాము. అవి అయితే కొంచెం ఫ్రెష్గా నీట్గా ఉండేటట్టు చూసుకోండి. అన్నీ క్లీన్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. దయచేసి క్లీన్ చేయకుండా ఎవరు curry అయితే చేయొద్దు. ఇవన్నీ కూడా నేనైతే కట్ చేసేస్తానండి ఫాస్ట్ ఫాస్ట్గా. నేనైతే అన్నీ కట్ చేసేసానండి. స్టవ్ అయితే ఆన్ చేసుకున్నాను. ప్యాన్ పెట్టేద్దాము. ఎప్పుడు నాన్ స్టిక్ ప్యాన్స్లో ఎక్కువగా కర్రీస్ అయితే కుక్ చేసుకోండి, ఎందుకంటే ఆయిల్ చాలా లిమిటెడ్గా పడుతుంది. అందుకని నేను ఎప్పుడూ నాన్ స్టిక్లోనే చేస్తూ ఉంటానండి. ఫస్ట్ అయితే ఆనియన్స్ ఫ్రై చేసేద్దాము. ఆనియన్స్, మిర్చి, లైట్గా కరివేపాకు యాడ్ చేద్దాము. కరివేపాకు స్టార్టింగ్లోనే ఎవరు వేయొద్దండి. కరివేపాకు స్టార్టింగ్లో వేస్తే ఆయిల్ అనేది మన ఫేస్ మీద పడుతుంది. కొంచెం బాగా ఫ్రై చేసుకోండి ఆనియన్స్, అటుకిటికి మీడియంగా చేయొద్దు. నెక్స్ట్ మనం ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, అవి మొత్తం అయితే వేసేసానండి. అవి కూడా లైట్గా సాల్ట్లో కడగండి. నీట్గా కడిగిన తర్వాత మీరు curry అయితే చేయండి. ఇవి కొంచెం బాగా ఫ్రై అవ్వాలండి. వంకాయ, ఉల్లిపాయ, టమాటా అన్నీ కూడా ఇలా దగ్గరికి ఫ్రై అయిన తర్వాత నేనైతే ప్రాన్స్ తీసుకున్నానండి. అవి అంటే మనకి ఎప్పుడు కూడా వంకాయలు కొంచెం తీసుకున్నాం కదా, అందుకే ప్రాన్స్ కూడా కొంచెంగానే వేసానండి. అంటే మీకు కర్రీకి తగ్గట్టుగా వేసుకోండి, మరీ హెవీగా వేసుకోకుండా. ప్రాన్స్ కూడా నేను వాటితో పాటు ఫ్రైలా చేస్తున్నానండి. వాటిలోంచి వాటర్ అనేది వస్తుందండి. ఆ వాటర్కి నీట్గా వంకాయ అంతా మగ్గిపోతుంది. కారం, సాల్ట్ కూడా వేసుకోండి.
చూసారుగా, ఇలా కొంచెం హైలో పెట్టండి. హైలో పెట్టి బాగా కుక్ చేసుకుంటూ కలుపుతూ నాన్ స్టిక్లో ప్యాన్స్లో అయితే లాస్ట్లో అంటుకోదండి. ఇంకొక విషయం ఏంటంటే నాన్ స్టిక్లో ఎప్పుడు కూడా సాల్ట్ అనేది స్టార్టింగ్లోనే వేయొద్దు, ఎందుకంటే ప్యాన్స్ పాడైపోతాయి. నెక్స్ట్ లైట్గా వాటర్ అయితే యాడ్ చేశానండి. ఇలా ఇవన్నీ అయిపోయిన తర్వాత మనము ఆల్రెడీ మనం టమాటా కోసి పెట్టాం కదా, ఆ టమాటాని పైన జస్ట్ అలా వెయ్యండి. వేసిన తర్వాత ఎప్పుడు కూడా ఆయిల్లో టమాటా ఫ్రై చేయొద్దండి, అస్సలు టేస్ట్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది ఆయిల్లో ఫ్రై చేస్తే. నేను ఎప్పుడూ అలా చేయను, కర్రీలో పైన అలా వేయండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోండి. చూసారా, ఫైవ్ మినిట్స్ అయిపోయింది. నేనైతే తీసి చూస్తాను ఎలా వచ్చింది ఏంటి అనేది. చూసారా, టమాటా ఎంత నీట్గా మగ్గిపోయిందో. అలా ఉంటే చాలా బాగుంటుందండి, గ్రేవీలా కూడా వస్తుంది curry. టమాటా ముందే వేస్తే గ్రేవీ అసలు రాదండి. ఎప్పుడు కూడా ఇలానే చేయండి. మనకి కొంచెం వాటర్ ఎక్కువైనా సరే ప్రాబ్లం లేదండి. కొంచెం హై ఫ్లేమ్లో లాస్ట్లో కొంచెం హై ఫ్లేమ్ పెట్టేస్తే చాలా పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోతుంది curry అయితే. ఈ స్మెల్కే నాకైతే నోరంతా ఊరిపోతుందండి, ఎప్పుడు తినాలి అని అనిపించేస్తుంది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో curry అయితే. చూసారా, ఫైనల్గా అయితే ఇలా రెడీ అయిపోయిందండి. మీరు కూడా సేమ్ ఇలానే చేయండి. చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. వంకాయ ప్రాన్స్ అంటే అసలు ఇష్టపడలేని వాళ్ళు ఎవ్వరూ ఉండరండి. చూసారుగా ఎంత బాగుందో, చూడటానికి చాలా కలర్ఫుల్గా అనిపించిందండి. అందుకే జస్ట్ ఒకసారి టేస్ట్ చేస్తాను ఎలా వచ్చింది ఏంటి అనేది. సూపర్ ఉందండి, మీరు కూడా ట్రై చేసేయండి అయితే.